కోటిపల్లి రైల్వే లైను పనులు మళ్లీ పునఃప్రారంభించి త్వరలోనే పూర్తి చేసేందుకు రైతులు, స్థానిక ప్రజలు సహకరించాలని అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణలు కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం సేనపల్లి లంకలో శుక్రవారం స్థానిక రైతులు, ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను విని నష్టపోయిన రైతులకు, ప్రజలకు ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్, పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణలు స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మా భూములకు తగిన నష్టపరిహారం ప్రభుత్వం అందివ్వలేదని, అందుచేతనే కోర్టు మెట్లు ఎక్కవలసి వచ్చిందని, మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు మీరు న్యాయం చేయాలని రైతులు, ప్రజలు కోరారు. సుమారు రెండు దశాబ్దాల క్రితం స్వర్గీయ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి కోనసీమలో రైలు మార్గం ఏర్పాటు చేసేందుకు కోటిపల్లి రేవు, బోడసకుర్రు, పాసర్లపూడి రేవు, నర్సాపురం రేవులలో రైల్వే బ్రిడ్జ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రైల్వే పనులను ఏమాత్రం పట్టించుకోకపోవడంతో కాలయాపనం జరిగింది. రైతులకు, స్థానికులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పడంతో వారు హర్షం వ్యక్తం చేశారు. రైల్వే పనులకు ఏమాత్రం అడ్డంకులు లేకుండా చూస్తామని రైతులు, స్థానికులు హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిల్లా జగదీశ్వరి, తహసీల్దార్ J Vidyapathi, Sanapalli Lanka sarpanch Pambala Kumari, market committee chairman Chitturi Srinivas, T D P మండల పార్టీ అధ్యక్షుడు వస్క శ్యామ్, మద్దాల సుబ్రహ్మణ్యేశ్వరరావు, సలాది స్వామినాయుడు, గుమ్మడి వెంకటేశ్వరరావు, సయ్యపరాజు, సత్తిబాబు రాజు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
రైల్వే లైన్ ఇది ఎప్పుడో ప్రారంభించడం జరిగింది. అయితే రైతుల యొక్క అబ్జెక్షన్స్ వల్ల ఈ వర్క్ పెండింగ్ పడటం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవని ఈ సందర్భంగా మాకు అర్థమవుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేకించి వాటి మీద శ్రద్ధ తీసుకుని వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పరిష్కరించాలనే ధ్యేయంతో మన ప్రీతమ ఎంపీ గారితో నేను కూడా మాట్లాడి ఈ యొక్క ఈ యొక్క పనుల్ని సత్వరమే పరిష్కరించాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఈ రైల్వే లైన్ పునః పరిశీలన కోసం వచ్చాం. అయితే కొన్ని కారణాల వల్ల ఇవి కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసెస్ వల్ల దీన్ని ప్రారంభించడం అంటూ జరగదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యలు తెలుసుకుని వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క సూచనల్ని తీసుకుని అతి త్వరలోనే దీనికి ఒక పరిష్కార మార్గం చేయడం కోసమని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో రైతులు మీరందరూ సహకరిస్తే తప్పనిసరిగా ఇది అతి త్వరలోనే ఈ వర్క్ స్టార్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి రైతులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, అధికారులకు మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you.
శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ ప్రాజెక్ట్ ఎటువంటి పరిస్థితుల్లోని కూడా ముందుకు వెళ్ళలేదు. సుమారు రెండు దశాబ్దాలు పూర్తయ్యాయి, కానీ ఈ ప్రాజెక్ట్ ఎక్కడికే అలాగే ఉండిపోయింది. ఆనాడు నాన్నగారి కల ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలు ఆశ ఆశలు ఒక రైల్వే లైన్ అనేది ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి మీరందరూ చూస్తున్నారు. ఏ విధంగా రైల్వే రైల్వేస్ అనేది ఎన్డీఏ ప్రభుత్వం ముందుకే అడుగులు వేస్తున్నాయి. మీరు చూశారు ఎలా కొత్త ట్రైన్స్ వందే భారత్ అయినా ఇవన్నిటినీ కూడా తీసుకురావడం జరిగింది. కానీ మన ప్రాంతంలోని కనీసం ఒక్క మన పార్లమెంట్లోని కనీసం ఒక్క ట్రాక్ కూడా లేని పరిస్థితి. దీనివల్ల ప్రజలు అందరూ దాన్ని చూస్తున్నారు, కానీ ఎక్కడ కూడా అనుభవించే పరిస్థితి లేదు. దీని గురించి అనేక సందర్భాల్లోని రెండు వేల పంతొమ్మిదిలోని నా ఎన్నికల్లోని కూడా ఈ రైల్వే ట్రాక్ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలోని నేను ఓడిపోయినా సరే అనేక అంశాల్లోని కేంద్ర మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారితో అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఆయనకు కూడా తెలియజేశాను ఈ రైల్వే ట్రాక్ అనేది ఎంత ముఖ్యమో, రేపన్నాడు ఈ ప్రాంతంలోని ఏ విధంగా అభివృద్ధి చెందగలుగుతుందో, లేకపోతే టూరిజంలోని ఏ విధంగా ఇది చాలా ఇంపార్టెంట్ కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్పి కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన కూడా ఆయన ఆ సందర్భంలో కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా తెలియజేశారు, ఈ ల్యాండ్ అక్విజిషన్ అనేది మనం పూర్తి చేయాలి. ల్యాండ్ అక్విజిషన్ స్టేట్ నుంచి మాకు వస్తే మేము ఖచ్చితంగా దాన్ని పూర్తి చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం దాని గురించి ల్యాండ్ అక్విజిషన్ గురించి పెద్దగా పట్టించుకోలేని పరిస్థితి. అదంతా మీరు అందరూ చూశారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఇచ్చిన హామీ, ఎలక్షన్ హామీ మేనిఫెస్టో ప్రకారం దీని గురించి పరిశీలించడం జరిగింది. అనేక సందర్భాల్లోని మేము ఇక్కడ మేము ఉన్న రైల్వే అధికారులతోని సౌత్ సెంట్రల్తోని చర్చించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్తోని అనేక సందర్భాల్లోని ఈ కోటిపల్లి నుంచి మనకి బటన్గలి వరకు ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది కదా, దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అక్కడ ట్రాక్ వేసే బాధ్యత సౌత్ సెంట్రల్ తీసుకుంటారని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగింది. కానీ అనేక సందర్భాల్లోని దానికి కోర్టు మీద కోర్టులోని కేసులు రావడం వల్ల దీని గురించి నేరుగా నేను ఒకే ఒక ఆలోచనతో ముందుకు వచ్చాను. లేదు, రైతులతోని మనమే స్వయంగా మాట్లాడదాం, ఏం జరుగుతుంది అనే విషయం మనం తెలుసుకుందామని చెప్పి వాళ్ళందరినీ కూడా, ఇక్కడే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. గతంలోని ఒక రోజున మన ముమ్మిడివరంలోని ఫంక్షన్ హాల్లోని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మేము ఆనాడు తెలి తెలుసుకున్నాం. వాళ్ళు ఒక్కటే వాళ్ళు ఒక్కటే తెలియజేశారు, ఇది ఎప్పుడు నేను మర్చిపోలేను. వాళ్ళు ఒకటే చేశారు, మేము ఎప్పుడు కూడా సార్ మేము రైల్వేస్కి మేము అడ్డు రాలేదు, మా మీద తప్పుడు ప్రచారం చేసి మేమేదో అడ్డు వచ్చామని చెప్పి అందరూ మాట్లాడారు. కానీ మేము మాకున్న సమస్య ఈనాటి వరకు ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. వాళ్ళు ఒక్కటే తెలియజేశారు, సార్ మేమేం తప్పు చేసాం, కోటిపల్లి వరకు కూడా మీరు కోటిపల్లి వరకు కూడా ఎకరానికి సుమారు ఇరవై ఎనిమిది లక్షలు కేటాయిస్తే కోటిపల్లి నుంచి బటన్వల్లి వరకు మాత్రం కేవలం లక్ష ఇరవై వేలు, సుమారు లక్ష ఇరవై వేలు ఎకరానికి ఇచ్చారు. రేపో రేపో మాపో మీరు బటన్వల్లి నుంచి డిండి వరకు మీరు ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు. దాంట్లోని చూస్తే ఇప్పుడు కరెంట్ రికార్డ్స్ ప్రకారం మీరు చేస్తారు, దానివల్ల అక్కడ సుమారు యాభై అరవై లక్షలు వస్తుంది ఎకరానికి. మేము అందరూ మేము చేసిన మేమేమో కేవలం సెంట్ భూమి లాంటి ఆస్తులు ఉన్నాయి మాకు ఇక్కడ ఉన్నది, కానీ మమ్మల్ని మాత్రం ఎవరు పట్టించుకోలే. దీన్ని మేము అనేక ఇంకెవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి మేము కోర్టుని కోర్టుని కోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. కోర్టుని ఆశ్రయిస్తే వాళ్ళు మాకు దీని మీద ఒక స్టే విధించి దీనికి దీనికి ఒక పరిష్కారం చూపిస్తారని చెప్పి మేము అక్కడ వేసి చూస్తున్నాం. కానీ మేము ఎప్పుడూ కూడా మీ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్కి మేము అడ్డు రాలేదు, రావాలని మా ఆలోచన కూడా కాదు. మా బాధని ఎవరొకరు వింటే ఎవరొకరు దానికి ఒక పరిష్కారం చూపిస్తారని అని మాట వారందరూ తెలియజేశాను. ఎందుకంటే అది ప్రతిసారి నేను వారికి చెప్పాను, నేను అది ఎక్కడా కూడా నేను చాలా మంది నా మీద అంటారు ఇది మీరు ఎడిషనల్ గా బాధ్యత మీరు తీసుకున్నారని చెప్పి, కానీ నేను ఒకటే తెలియజేస్తా, మీకు ఆ నష్టపరిహారం ఇప్పించే బాధ్యత, ఎడిషనల్ కాంపెన్సేషన్ ఇప్పించే బాధ్యత నాదని కూడా మీ అందరు తెలియజేసుకున్నా. ఎందుకంటే మీరందరూ అప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఎనభై శాతం వరకు పే అవుట్స్ అయ్యాయి, కానీ మిగతాదంతా కూడా కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. కానీ మీ అందరికీ అప్పటి నుంచి ఈ సమస్యలు ఉన్నాయి. ఏ ఏవి ఏదైనా సరే ఆనాడు ఆ మీటింగ్ లో కూడా మీ అందరికీ తెలియజేశాను, దానికి కట్టుబడి ఉన్నానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకున్నా. కానీ ఈ రోజున ఈ మీటింగ్ కూడా మీ అందరినీ కూడా, రైతుల్ని కూడా ఒకసారి అడగడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ ప్రాజెక్టు చూస్తే సుమారు నాలుగైదు సంవత్సరాలు పట్టే పరిస్థితి ఉంది. దాన్ని ఇప్పటి నుంచే మనం ప్రారంభించుకోకపోతే చాలా వరకు మనం వెనక్కి పడిపోతాం. దాని గురించి ఈ రోజు మన రైల్వే వాళ్ళందరితో మాట్లాడుతూ, సరే ఈ మూడు బ్రిడ్జ్లు అయినా సరే మనం ఇక్కడున్న మన కోటిపల్లి నుంచి సాన్పుల్ లంక బ్రిడ్జ్ అయినా, లేకపోతే మన బోర్డర్ స్కూల్ అయినా, మన డిండి అయినా, ఈ బ్రిడ్జెస్ పిల్లర్స్ అయితే పూర్తి అయిపోయాయి. ఈ పిల్లర్స్ పైన వేయాల్సిన స్ట్రక్చర్ మనం పూర్తి చేసే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి వాళ్ళు తెలియచేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు ముందుకు వచ్చి, లేదు సార్ దానికి ఆల్రెడీ మనం టెండర్ కూడా ఫ్లోట్ చేసాం, టెండర్ కూడా అవార్డ్ అయింది, అవార్డ్ అయ్యి ఆల్రెడీ దాని కాంట్రాక్ట్ కూడా అవార్డ్ చేసాం. కానీ దాన్ని పూర్తి చేయడానికి మీకు సాన్పుల్ లంక దగ్గర సుమారు మనకి ఒక రెండు వందల మీటర్ల వరకు మనకి అడిషనల్ ల్యాండ్ కావాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. ఎందుకంటే ఈ స్ట్రక్చర్స్ వేయడానికి కూడా మాకు ఒక సుమారు మూడున్నర ఎకరాలు నాలుగు ఎకరాలు మాకు ల్యాండ్ కావాలి అక్కడ. అది వస్తేనే మేము అప్పుడు దాని వర్క్ మేము ప్రారంభించగలుగుతాం అని చెప్పి వాళ్ళు మాట్లాడితే, నేను అప్పుడు రైతుల్ని వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న ల్యాండ్ ఓనర్స్ని వాళ్ళని కూడా ఆస్వాదించడం జరిగింది. చెప్పాను ఇది పరిస్థితి, మాకు సుమారు అది ఒక రెండు సంవత్సరాలు అది పూర్తవుతుంది. దాంతో పాటు మాకు ఇంకా బోర్డర్ స్కూల్ డిండి మూడింటిని పూర్తి చేయాలి. దీన్ని పూర్తి చేయడానికి మాకు ఈ రెండు వందల మీటర్లు మీ దగ్గర నుంచి మాకు ఈ ల్యాండ్ కావాలని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు లేదు సార్, మేము దానికి మీరు మాకు సహకరిస్తున్న దాన్ని గుర్తు పెట్టుకుని మేము ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు చేసి వాళ్ళు అనే వాళ్ళు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదం నేను తెలుపుకుంటున్నానని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేసుకున్నా. మీరందరూ కూడా అర్థం చేసుకుని ముందుకు వచ్చి మాకు సహకరించినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. కానీ ఆ రుణం తీర్చుకోవడానికి కూడా మాకు ఒక సరైన ఆలోచన కూడా ఉంది. అది కూడా మీరు త్వరలోనే వింటారని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఇక్కడ ఉన్న రైతులు ఇవి ఒక్కటే కాదు, ఇక్కడి నుంచి మేము ఓన్లీ మేము ఈ రోజుని రెండు వందల మీటర్లు ఈ స్ట్రక్చర్ గురించి మేము తీసుకున్నాం. కానీ రేపన్నాడు వేయాల్సిన మిగతా ట్రాక్ అన్నిటినీ కూడా ఎక్కడా కూడా మీకు ప్రభుత్వం మీకు తోడుగా ఉంటూ, మీకు అండగా ఉంటూ, మీకు న్యాయం చేసుకుంటూ అన్నిటినీ ల్యాండ్ అక్విజిషన్ చేస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, మాకు సహకరించండి. మేము కూడా ఒకే ఒక ఆలోచన, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, రేపన్నాడు ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది తీసుకురావాలనేది. ఇది అనేక సందర్భాల్లోని మన ప్రాంతాన్ని ఒక మంచి అభివృద్ధి వైపు నడిపిస్తుందని ఏకైక ఆలోచనతో ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లోని అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం.
జిల్లా అధికారులైనా సరే, మేమైనా సరే, మాకు ఇక్కడ వేదిక పైన ఉన్న మా స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు, అలాగే మన అమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మన ఐతబత్తుల ఆనందరావు గారు, అలాగే మన రాజోల్ ఎమ్మెల్యే గారు మన దేవవాల్ ప్రసాద్ గారు, మేమందరం కూడా ఈ ట్రాక్ లోని ఈ రైల్వే ట్రాక్ గురించి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ట్రాక్ ని పూర్తి చేసే బాధ్యతగా మేము ముందుకు అడుగులు వేస్తున్నాం. కానీ ఎక్కడా కూడా ఎవరికి అన్యాయం చేసే పరిస్థితి అవ్వదు. దానికి మేము మేము తోడుగా మీ అందరితో ఉండి న్యాయం చేస్తామని కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకున్నాం.